Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాళ రెసిపీలో వచ్చేసి పూరీలోకి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఆయిల్లోనే కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఉల్లిపాయల్ని ఇలా ఆయిల్లో కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఆలుని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న సైజ్ 2 ఆలును తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఫుల్గా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాతనే ఆలు అనేది వేసుకోవాలి. ఇలా ఆలుని చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. వీటిని కూడా మొత్తం మిక్స్ చేసేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు శనగపిండిని తీసుకొని ఇలా వాటర్లో వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగానే పడతాయి, ఎందుకంటే తొందరగా ఇది గట్టి పడిపోతుంది. అందుకే ఇందులో వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఎక్కువసేపు మనకి ఇది ఉడికిందనుకోండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, లేకపోతే పిండి స్మెల్ వచ్చేస్తుంది. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుంటూ దీన్ని ఉడికించుకుంటే మనకి ఫైనల్గా ఇలా రెడీ అవుతుంది. చాలా సింపుల్గా పూరిలోకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.